Bigg Boss Bigg Boss గతంలో ఎప్పుడు చూడని సరికొత్త కాన్సెప్ట్తో ప్రేక్షకులను ఓ రేంజ్లో ఎంటర్టైన్ చేస్తోంది. Bigg Boss eight Telugu season ప్రారంభం నుంచే ఊహించని టాస్క్లు, కాంట్రవర్సీలు, గొడవలు, లవ్ స్టోరీలు, రొమాంటిక్ మూమెంట్స్తో హౌస్ మేట్స్ నానా రచ్చ చేస్తున్నారు. ఫస్ట్ వీక్లోనే యూట్యూబర్ బెజవాడ బేబక్క ఎలిమినేట్ అయిపోయింది. దీంతో ప్రస్తుతం హౌస్లో పదమూడు మంది కంటెస్టెంట్సే ఉన్నారు. ఈ క్రమంలో వైల్డ్ కార్డ్ ద్వారా ఎంట్రీకి బ్యూటీ హౌస్ని తీసుకురాబోతున్నారట. ఆ బ్యూటీ ఎవరో కాదు, బుల్లితెర నటిగా బాగా ప్రేక్షకుల్లో క్రేజ్ సంపాదించుకున్న జ్యోతిరాయ్. ఈమెకి ఎక్కువగా జగతి మేడంగా అందరికీ తెలుసు. మా టీవీలో ప్రసారమయ్యే గుప్పెడంత మనసు సీరియల్ ద్వారా జ్యోతిరాయ్కి మంచి పేరుంది. ఈ సీరియల్లో రిషికి తల్లి పాత్రలో ఎంతో పద్ధతిగా చీరకట్టులో కనిపించిన బయట జగతి మేడం అందాల ఆరబోత అసలు మామూలుగా ఉండదు. బోల్డ్ ఫోటోషూట్స్తో యువతలకు ఉక్కిరి బిక్కిరి చేస్తుంటుంది. ఫ్రంట్ బ్యాక్ అందాలతో కుర్రకాళ్ళ నుంచి ముసలివాళ్ళకి సైతం చెమటలు పట్టిస్తుంది. జ్యోతిరాయ్ వయస్సు ముప్పై ఏళ్లకి పైమాటే. యంగ్ హీరోయిన్లా కనిపిస్తూ స్టన్నింగ్ ఫోటోలకి పోజులు ఇస్తూ ఉంటుంది. జ్యోతిరాయ్ కెరియర్లో మొదట్లో పలు సినిమాల్లో సైడ్ క్యారెక్టర్స్లో చేసింది. తర్వాత కన్నడ టీవీ సీరియల్ నటిగా పాపులర్ అయింది. దీంతో తెలుగు సినిమాకి తెలుగు సీరియల్ గుప్పెడంత మనసులో ఆమెకు అవకాశం వచ్చింది. సో అంతేకాకుండా జగతి మేడం వెబ్ సిరీస్లో కూడా నటించింది. ప్రెటీ గర్ల్ అనే వెబ్ సిరీస్లో బోల్డ్గా నటించి ప్రేక్షకుల్ని మెప్పించింది. ప్రస్తుతం ఈ బ్యూటీ కన్నడ, తెలుగు, తమిళ్ టీవీ సీరియల్స్లో నటిస్తోంది. ప్రస్తుతం వెబ్ సిరీస్లో కూడా చేస్తోంది. ఇక జ్యోతి ఒక యువ దర్శకుడితో ప్రేమలో మునిగి తేలుతోందని సోషల్ మీడియాలో టాకు. ఆయన్నే వివాహం కూడా చేసుకోబోతుందని జనాలు చర్చించుకుంటున్నారు. ఎంతవరకు వాస్తవమో తెలియదు కానీ ఇద్దరు టెంపుల్స్, వెకేషన్స్కి వెళ్ళిన పిక్స్ కూడా సోషల్ మీడియాలో షేర్ చేస్తుంటుంది. ఇకపోతే ఈ హాట్ బ్యూటీ గురించి మరో వార్త మీడియాలో ఆసక్తికరంగా మారుతోంది. So Bigg Boss season eight తెలుగులో వైల్డ్ కార్డ్ ద్వారా ఎంట్రీ ఇవ్వబోతుందట జగతి మేడం. మొన్నటిదాకా Rithu Chowdary wild card entry ఇస్తుందని అనుకున్నాం, కానీ ఇప్పుడు జ్యోతి మేడం వస్తుంది. సో జ్యోతిరాయ్ హౌస్లోకి ఎంట్రీ ఇవ్వబోతుందని అభిమానులు చెగ అభిమానుల చెవిన పడగానే బా తెగ తొందరపడిపోతున్నారు. లేటు వయసుకు తగ్గట్టు ప్రవర్తిస్తుందా లేదా అలే గ్లామర్ షోతో పిచ్చెక్కిస్తుందా? మరి బిగ్ బాస్ హౌస్లోకి వెళితే నిజంగా మన జ్యోతిరాయ్ ఏం చేస్తుందా అని ఆసక్తిగా ఉన్నారు ప్రేక్షకులు.